ఫ్రెండ్స్, ఒక సిస్టర్కి ఈ యొక్క బ్లౌజ్ అనేది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. ఆ ప్రాబ్లమ్స్ అడుగుతూ ఆమెకున్న ప్రాబ్లం డౌట్ క్లియర్ చేసుకుంటూ మీకు కూడా నేర్పిద్దామని ఈ వీడియో తీస్తున్నానండి. ఓన్లీ కటింగ్ చక్కగా చూసి నేర్చుకోండి. చెప్పురా, ఏం ప్రాబ్లం ఉందమ్మా నీకు?
కప్పు పొడవు పెంచినప్పుడు నెక్ చంక డౌన్ అవుతుంది అన్నయ్య.
ఓకే,
దీనికి గల టిప్స్ చెప్పండి.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు నీకు ఇప్పుడు ఈ అమ్మాయికి ఏంటంటే ప్రాబ్లం, కప్పు పొడవు పెంచుతున్నారనమాట. అంటే కప్పు ఎవరన్నా కస్టమర్ వచ్చి ఇది పెంచండి కొంచెం అన్నప్పుడు ఆటోమేటిక్గా ఈ చంక పెరుగుతుంది, ప్లస్ మెడ కూడా పెరుగుతుంది. అది ఎందుకు పెరుగుతుందో నేను ఇంత ముందు కూడా వీడియోలలో చెప్పానండి. ఇప్పుడు ఈ పాప డ్రాయింగ్ వేసిన తర్వాత అమ్మాయికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు కూడా దీని గురించి వినండి. ఓకేనా? డ్రాయింగ్ వేయమను, చక్కగా వేసేయాలి డ్రాయింగ్, నడుము కొలత ప్రకారం వేసేసుకో. ఓకేనా? అలా ఎప్పుడైనా ఏంటి అంటే ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు అది ఎందుకు వస్తుంది ఏంటి అనేది మనం ఆలోచించుకోవాలండి. ఆలోచించి పని చేసుకోవాలి. చేసుకుంటే ఇక లైఫ్లో మనకు ఆ ప్రాబ్లం అనేది రాదనమాట. ఓకేనా? ఇప్పుడు కప్పు పొడవు పెట్టాల్సిన, సరే అది చూసుకున్నాక కప్పు పొడవు పెట్టమ్మా. కప్పు ఎంత పెంచినా కూడా మన నీకు అంత మందం చంకభాగం కిందికి రావడం, మెడ కిందికి రావడం జరుగుతుందన్నమాట. అది ఎందుకు వస్తుందంటే ఖచ్చితంగా తేడా వస్తుంది. దాంట్లో ఒక 2-3 టిప్స్ ఉన్నాయి, అవి చెప్తాను, ఇప్పుడు మీరు చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు గీత గీసేసావు. గీత గీసిన తర్వాత ఇవి స్క్వేర్ టైప్లో గీసి మొత్తం బాడీ వేసేయమ్మా మంచిగా. కింద ఖర్చు వదులుకున్నావా?
వదులుకున్నాను.
సరే, అంతే. మంచిగా చేస్తూ ఉంటే డైలీ కూడా ఆ తప్పులు అనేవి మనం సర్దిద్దుకోవచ్చండి. మన చేతిలోనే ఉంటుంది పని అనేది. చక్కగా చేయాలన్నమాట. చేయకుండా ఉన్నామనుకోండి ఇక ఏ పని కూడా మనం చేయలేము. ఓకేనా? చక్కగా ఇలా గీసేయమ్మ. ఓకే, ఇది వచ్చేసి మనకి మెడ ప్లస్ పొడవు లూజ్ వచ్చేసింది. ఇక తర్వాతకి ఇప్పుడు మనం కప్పు ఎంత పెంచాలనుకుంటున్నామో చెప్పు. ఒకవేళ కప్పు మనం ఒక హాఫ్ ఇంచ్ పెంచుతున్నాము, ఇటు నేను చెప్తా. హాఫ్ ఇంచ్ పెంచితే ఇక్కడికి వేసామనుకో, ఓకేనా? ఆటోమేటిక్గా ఇది ఇలా ఉంచుదాం. ఇది పెంచాము. ఇప్పుడు కప్పు కింద కానీ పైన కానీ ఇదైతే పెంచాము మనం, గుర్తుంచుకుంటే హాఫ్ ఇంచ్ పెంచాము. ఆ గీత గీసి ఉంచాను నేను. ఇప్పుడు నువ్వు మామూలు బ్లౌజ్ లాగానే కొలతలు వేయి. ఇప్పుడు కప్ మెడ ఇవన్నీ కూడా కొలుచుకో, సరేనా?
సరే.
కరెక్ట్గా ఏం లేదు. ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏంటి అంటే ప్రతి ఒక్కళ్ళకు కూడా ఉంటూనే ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ కావాలి అంటే మనం కొన్ని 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 చేసుకోవాలన్నమాట. ఇక్కడ గీసాము ఆది బ్లౌజ్ లాగానే, దీనికి కూడా ఖర్చు కలుపుకున్నాము, సరేనా?
సరే.
ఇక్కడ 2 ఇంచెస్ పెట్టు. 2 ఇంచెస్ పెట్టేసి గీత గీసేసి 2 ఇంచెస్ కరెక్ట్గా 2 ఇంచెస్, 2.5 పెట్టబాకు, ఇక్కడ పెట్టు ఈ కొలతకి. అది పెంచుకున్న దాన్ని వదిలేయాలి మనం, ఓకేనా? ఇది 3 ఇంచెస్ పెట్టు షోల్డర్, ఓకేనా? పెట్టేసావు. పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ చంకను ఇక్కడికి పెట్టావు కదా, ఫస్ట్ ఫస్ట్ ఇదే కదా నువ్వు పెట్టింది.
అవును.
ఇక్కడ గీసాను, ఇది ఇక్కడ గీసాము. ఇప్పుడు గీసిన తర్వాత మనం ఎంత పెంచాము?
పైన ఎంత పెంచామమ్మా చెప్పు ఒకసారి. కప్పు పొడవు ఎంత పెంచాం మనం?
Half inch.
Half inch పెంచాం. ఈ హాఫ్ ఇంచు మందం మనకి నెక్కు ఇప్పుడు దిగుతుందా దిగదా? ఇప్పుడు నువ్వు చెప్పు. ఇప్పుడు ఇది పెంచినప్పుడు ఈ నెక్కు దిగుతుందా, సో ఇది కూడా దిగుతుందా దిగట్లేదా చెప్పాలి.
కింది దిగుతుంది.
దిగుతుంది. ఇప్పుడు నువ్వు చేసే ప్రతిసారి కూడా ఇదేనమాట తప్పు. నీకు తెలియకుండా ఆది బ్లౌజ్తో కొలతలు వేసి ఓన్లీ ఇది పెంచి నువ్వు కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క మెడ దిగుతుంది, ప్లస్ చంక కూడా దిగుతుంది. ఇవి రెండు దిగడం వల్ల ఏమవుతుందంటే ఇక మనకి లైఫ్లో కూడా అది ఆ ప్రాబ్లం అనేది సెట్ కాదు. ఇక మనం దాని గురించి ఆలోచించాలి. ఇప్పుడు మనం తగ్గాలంటే ఏం చేయాలి చెప్పు నీ ప్లాన్ ప్రకారం. ఇప్పుడు నేను కొంచెం చెప్పాను నీకు. ఇప్పుడు నీకు ఆది బ్లౌజ్ లాగానే మెడ చంక రావాలంటే కప్పు పెంచిన తర్వాత ఏం చేయాలి?
ఈ హాఫ్ ఇంచు తగ్గించాలి.
ఎక్కడ ఏది పెంచమన్నారు కస్టమర్?
పెంచుకోవద్దు. ఇది ఈ హాఫ్
పెంచమన్నప్పుడు ఏం చేయాలి? నువ్వు కస్టమర్ పెంచమన్నారు. ఇప్పుడు ఈ మెడ కిందికి రావద్దు, మళ్ళీ చంక కిందికి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? అది ఇప్పుడు అక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారనమాట.
అక్కడే కన్ఫ్యూజ్.
అయితే ఆ కన్ఫ్యూజన్ నేను దూరం చేస్తాను. ఇప్పుడు మీరు ఇక్కడ ఎంతైతే పెంచారో అక్కడ ఇక్కడ కూడా అంత మనం తగ్గించుకోవాలి ఆటోమేటిక్గా. చాలా సింపుల్ టిప్ అనమాట ఇది. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ మనం పెంచుకున్నాం కదా, దీన్ని కలుపుకున్నాం ఆటోమేటిక్గా. కలుపుకున్న తర్వాత మీకు కస్టమర్ని అడగాలన్నమాట మనం, ఏమని? ఈ చంక మీకు కరెక్ట్గా ఉందా, టైట్గా ఉందా, మెడ మీకు కొంచెం కిందికి దిగినా పర్వాలేదా, ఇంతే ఉండాలని అడగాలి. కస్టమర్ మెడ దించొద్దు, చంక దించొద్దు, ఓన్లీ కప్పు పొడవు ఒకటే దించాలి అన్నప్పుడు వాళ్ళకు ఒకటి చెప్పాలి, ఇది కూడా పొడుగు పెరుగుతుంది, ఇది కూడా పొడుగు పెరుగుతుంది మనకి, మీకు పెరిగినా పర్వాలేదా అని చెప్పాలి కస్టమర్కి. చెప్తే పర్వాలేదమ్మా, నాకు ఈ కప్పు చిన్నగా ఉండే చంక కింద భాగం కూడా పైకి ఎగేసినట్టుగా ఉంటేనే నేను పెంచమంటున్నాను అని చెప్పాలి. ఎందుకంటే కొంతమందికి తెలియక ఏం చేస్తారంటే కప్పు పొడవు ఆలోచన ఉండదు వాళ్ళకి, సరిపోతుంది, కానీ ఇంకా కొంచెం పెంచమంటారు. అలాంటప్పుడు ఏమవుతుంది, మనకి పెంచినప్పుడు ఆటోమేటిక్గా ఈ చంకల ముడతలు రావడం, ఇక్కడ పెద్దగా ఉండడం ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. ఇవి జరిగినప్పుడు ఇంకా ఆ కస్టమర్కి ఆ బ్లౌజ్ అనేది సెట్ కాదు. హైట్ని బట్టి పొడవు అనేది పెట్టాలి ఎవరికైనా. ఈ హైట్ ఎంతైతే ఉందో ఆ హైట్ని బట్టి పొడవు అంటే 13 ఉంది, ఇంకొక 13 ఇంకొంచెం ఒక హాఫ్ ఇంచే పెంచాలి. వాళ్ళకి 2 ఇంచులు 3 ఇంచులు మనం పెట్టకూడదు. అప్పుడు ఏమవుతుందో స్ట్రక్చర్ అంతా మారిపోద్ది, కిందికి వస్తుంది జాకెట్ అంతా కిందికి వచ్చి. ఇప్పుడు ఈ ఆది బ్లౌజ్ ఇలా ఉంది కదా, ఇప్పుడు ఇది కిందికి రావడం వల్ల ఏమవుతుందంటే ఈ డాట్స్ కిందికి జరుగుతాయి, ఇగో ఈ కుట్లు కిందికి పెరుగుతాయి, ఈ ముందు భాగం కూడా కిందికి పెరిగి, ఇప్పుడు మనం వెనక ఇంచు పెంచినప్పుడు ముందు హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి తప్పదు. అది పెరిగినప్పుడు ఏమవుతుందంటే ఈ స్ట్రక్చర్ అనేది కరెక్ట్గా ఉండేది కిందికి జారిద్ది అనమాట. అది జారినా కూడా ఏమవుతుంది, అప్పుడు బ్లౌజ్ కుదరలేదు, మంచిగా లేదు అనేది కస్టమర్కి అర్థమవుతుంది. వాళ్ళ తప్పు వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళు నేను కప్పు పెంచమన్నాను వీళ్ళు పెంచారు అనేది వాళ్ళకి తెలియదు, అది మనకే తెలుస్తుంది అనమాట. మనమే దాన్ని తేడా రాకుండా చేసుకోవాలి. అర్థమైంది కదా నీకు?
ఇప్పుడు ఎలా పెంచాలో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయి.
ఇటు కప్పు పొడవు హాఫ్ ఇంచు పైకి పెంచినప్పుడు నెక్ వైపు కూడా హాఫ్ ఇంచు పైకి పెంచుకోవాలి.
పెంచుకోవాలి.
అలాగే చంక వైపు కూడా హాఫ్ ఇంచు పైకి పెంచుకోవాలి.
Very good. అలా పెంచుకుంటేనే కరెక్ట్గా ఆది బ్లౌజ్ లాగా వస్తుంది, కప్పు ఒకటి పెరుగుతుంది.
పెంచుకో.
ఇక ఫ్రంట్ పార్ట్ అంటారా, అది సెకండ్ ఆప్షన్. ఫస్ట్ మనం దీన్ని కుదిరించుకోవాలి. ఇప్పుడు సెకండ్ ఏంటంటే మనకి ముందు ఎలా అయితే ఉందో అలాగే కట్ చేసుకోవచ్చు. కావాలి అంటే షేప్ బెల్ట్ ఎక్కువ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం హాఫ్ ఇంచ్ పెంచాం కదా, 2 ఇంచులు మనం షేప్ బెల్ట్ పెట్టే కాడ 2.5 పెట్టుకొని కూడా కుట్టుకోవచ్చు. అప్పుడు ఏం కాదు, సెట్ అవుతుంది. అంతేకాని ఇక మనం ఫ్రంట్ పెంచాం, బ్యాక్ పెంచామని మళ్ళీ ఫ్రంట్ పెంచితే మళ్ళీ స్ట్రక్చర్ అనేది దెబ్బతింటుంది అనమాట. మీకు కూడా అర్థమయ్యే ఉంటుందండి ఈ ప్రాబ్లం అనేది. ఇక ఈ రౌండ్ అనేది వేయమ్మా చక్కగా. ఈ రౌండ్ అనేది చక్కగా వేసుకో, నీకు వచ్చినట్టుగా వేయి. రౌండ్ అనేది ఎలా వస్తుందో అలా కరెక్ట్గా వేసుకో, టెన్షన్ ఏం లేదు నీకు, మంచిగా వేసుకో. ఇలా మెడ కూడా నిన్న రౌండ్గా రావట్లేదు అని చెప్పావు కదా, అందువల్ల ఏపిస్తున్నా అనమాట నీకు.
అవునన్నయ్య.
ఈ చంక ఎట్లా వేయాలి? ఈ చంక కూడా వేయి.
స్కేల్ పెట్టినా అన్నయ్య.
స్కేల్ పెట్టినా పర్వాలేదు, నువ్వు నీ అందాజ ప్రకారం వేస్తే ఏమైనా తప్పులు పోతే నేను చెప్తాను అనమాట. ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా ఏంటి అంటే మనం ఖచ్చితంగా మనం ఈ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వీటి గురించి ఆలోచించాలండి. మనం ఆలోచిస్తేనే ఆ పనిలో మనం రాణించగలుగుతాము, లేదంటే మాత్రం దాన్ని మనం ఏమీ చేయలేము అనమాట. ఇక అది ఖరాబ్ అవుతూనే ఉంటుంది, కస్టమర్ మన దగ్గర నుంచి దూరం అవుతూనే ఉంటారు. అందువల్ల ఆ ప్రాబ్లం ఏదైతే వచ్చిందో ఆ ప్రాబ్లాన్ని మనం తీసేసుకోవాలి. కటింగ్ విషయంలో కానీ స్టిచ్చింగ్ విషయంలో కానీ అది ఎక్కడ వస్తుంది, ఎలా వస్తుంది, దాన్ని తీసేసుకుంటే మనకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా వస్తుంది. ఇప్పుడైతే నీకు ఈ ప్రాబ్లం అనేది అర్థమైంది కదరా, చక్కగా నీకు ఈజీగా మనకి అర్థమైపోయింది అనమాట.
అర్థమైంది అన్నయ్య.
అయితే ఇప్పుడు నీకు ఈ కప్పు పొడవు ఒకటే కాదమ్మా, నీకు వేరే ఏదన్నా పెరిగినప్పుడు కస్టమర్ని అడగాలన్నమాట. మెడ పెంచమన్నా, చంక లూజ్ ఉందన్నా, చంక టైట్ ఉందన్నా కూడా మీకు మనం ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళం కావాలి. ఇది మరి ఇది పెంచడం వల్ల ఈ ప్రాబ్లం మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది, ఇది పెంచడం వల్ల ఈ ప్రాబ్లం మీకు ఫ్యూచర్లో వస్తుంది, ఇది మనం చెప్పగలిగే స్థితిలో ఉండాలి. ఇది మనం చెప్పలేదనుకోండి కస్టమర్కి కూడా అర్థం కాదు. ఎందుకంటే మనం కుట్టే వాళ్ళకే మనకే అర్థం కాకపోతే వేసుకునే వాళ్ళకి అస్సలు అర్థం కాదనమాట. వాళ్ళు మనం కుట్టిన దాన్ని బట్టి కుదరలేదని అయితే చెప్పగలుగుతారు, కానీ ఎక్కడ కుదరలేదు, ఎలా ఏమవుతుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు, కానీ వాళ్ళకి ఎక్కడ పోయింది అనేది వాళ్ళకి అర్థం కాదు. అది మనమే అర్థం చేసుకోవాలి. ఓకేనా? ఇక ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే అర్థమయ్యాయి కదా నీకు కరెక్ట్గా?
అర్థమైంది అన్నయ్య, కరెక్ట్గా అర్థమైంది.
ఓకే. ఇంకా నీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా అడుగు, దీంట్లో ఏదైనా ఉందా? ఇంకా చిన్న ప్రాబ్లం నీకు ఏదైనా ఉన్నా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఏమి లేవు, మొత్తం క్లియర్ అయిపోయింది. ఉందా ఏమన్నా? అంతా క్లియర్ అయిపోయాయి. మీకు కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ అనిపిస్తే ఇలా కటింగ్లో నాకు ఇదే వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను ఇలాగే ఒక మనిషితో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చక్కగా మీ ప్రాబ్లాన్ని దూరం చేస్తాను. అది 10 నిమిషాలు కానివ్వండి, 20 నిమిషాలు కానివ్వండి. ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక చిన్న మాట ఏంటి అంటే, నా హెల్ప్ ఎవరికైతే వీడియో రూపంలో దొరుకుతుందో అలాగే మీరు కూడా ప్రతి ఒక్కళ్ళకి మన ఛానల్ పరిచయం చేశారనుకోండి, వాళ్ళకు కూడా టైలరింగ్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా దూరం అవుతాయి. మీలాగా బయటికి వెళ్ళి వాళ్ళని అడగడం వీళ్ళని అడగడం, అడిగినా కూడా ఈ ప్రాబ్లమ్స్ చెప్పరు. ఎందుకంటే వాళ్ళ పని వాళ్ళు సొంతంగా చేసుకుంటారు కాబట్టి బయటికి చెప్పరు అనమాట. కొంతమంది పని పట్టేస్తారు, ఎక్కడికక్కడ పట్టేసి కొద్దిగా చెప్తారేమో కానీ మొత్తం అయితే చెప్పరు. మీరు ఖచ్చితంగా మన ఛానల్లో మీరు ఏ డౌట్ అయినా అడగండి, ఆ డౌట్కి మీకు రిప్లైగా వీడియో అనేది వస్తుంది. ఓకేనా? ఇక మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు అడిగిన తర్వాత ఒకవేళ అది చిన్న వీడియో అనుకోండి, చిన్నగా అంటే ఒక షార్ట్ వీడియో దీంట్లో పెడతాను చూడండి, యూట్యూబ్లో షార్ట్ వీడియో నిమిషం, నిమిషంన్నర అలాంటి వీడియోలు తీసి పెడతాను. ఒకవేళ అది పెద్దదే ప్రాబ్లం అనుకుంటే పెద్ద వీడియోలో 10 నిమిషాలు కానివ్వండి, 20 నిమిషాలు కానివ్వండి తీసి పెడతాను. ఓకేనా?